సో ఇండియన్ రైల్వేస్లు, బస్ స్టాండ్లు, ఇంకా అదేంది ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వానికి సంబంధించిన హాస్టళ్ళు, ఈ ఇక్కడ భోజనం మంచిగా ఉండదు మనకు అందరికీ ఎరికే. చాలా వరకు అంటే నాసిరకం ఫుడ్, లేకపోతే లో క్వాలిటీ మనకి ఇంటికాడ ఉన్నట్టు, లేకపోతే బయట రెస్టారెంట్లో దొరికినట్టు అయితే ఫుడ్ ఉండదు. ఇక కాకపోతే సెక్రటేరియట్ లాంటి ప్రభుత్వ అధికారులు ఉన్నటువంటి ఒక సెక్రటేరియట్లో కూడా తిండి అధ్వానంగా ఉందట. ఆ వార్త ఒకసారి చూద్దాం. వామ్మో ఆ ఫుడ్ మాకొద్దు, సెక్రటేరియట్కు సప్లై చేస్తున్న ప్రోటోకాల్ ఫుడ్లో నో క్వాలిటీ, తిరిగి వెనక్కి పంపుతున్న సీఎంఓ, మంత్రుల పేషీల అధికారులు. అంటే మరి అంత అంత పెద్ద అధికారులకు కూడా ఫుడ్ చక్కగా వస్తలేదట. ఇక పర్వే పర్యవేక్షణ లోపమంటారా దీన్ని, ఇంకేమంటారు? ఆ టెండర్లు ఇచ్చింది ఎవరికి, ఆడు చేసేటోడు ఎవడు? గాయంత సీఎం సెక్రటేరియట్లో పనిచేసే అధికారులకు, సీఎంఓలో పనిచేసే అధికారులకు కూడా ఫుడ్ చక్కగా వస్తలేదట. సెక్రటేరియట్కు సప్లై చేస్తున్న ప్రోటోకాల్ ఫుడ్లో క్వాలిటీ ఉండడం లేదు. సీఎం సహా మంత్రులు, ఐఏఎస్లు, ఇతర అధికారులకు సప్లై అయ్యే భోజనం, స్నాక్స్ తయారీలో నాణ్యతా ప్రమాణాలు పాటించడం లేదు. ఇటీవల ఈ ఫుడ్ తిని సెక్రటేరియట్లో పలువురికి ఫుడ్ పాయిజన్ అయింది. ఈ ఘటనలు జరిగినప్పుడు కంప్లైంట్ చేస్తే ఒకటి రెండు రోజులు మెనూ మార్చి ఫుడ్ తెచ్చిన కాంట్రాక్టర్ మళ్ళీ పాత పద్ధతిని ఫాలో అవుతున్న అవుతూ ఫుడ్ సప్లై చేస్తున్నాడు. దీంతో ఆ ఫుడ్ తిని అనారోగ్యానికి గురి కావడం కంటే తినకపోవడే మంచిదని సెక్రటేరియట్ సిబ్బంది అంటున్నారు. అధికారులు సహా సిబ్బంది ఇంటి నుంచే లంచ్ బాక్సులు తెచ్చుకుంటున్నారు. ప్రోటోకాల్ ఫుడ్ అంటే చాలు తమకు వద్దని తిరస్కరిస్తున్నారు. మంచి పని. గిట్లే సద్దిగిన్నెలు తెచ్చుకోరు, అందరం తెచ్చుకున్నట్టే వాళ్ళు కూడా సద్దిగిన్నెలు తెచ్చుకుంటే పోయేది ఏం లేదు కష్టపడితే. లేకపోతే ఆ ఫుడ్ టెండర్ ఎవరికి ఇస్తారు? ఏ ఇంత పెద్ద సెక్రటేరియట్లో ఏ మూలకన్నా క్యాంటీన్కో అన్నం వండడానికి వంటశాల ఇంత జాగా దొరకలేదా? బయట ఏంటో వాడు ఎట్లా అడుగుతుండో తెలియదు, ఎడికెళ్ళి తెస్తుండో తెలియదు అట. ఎక్కడి నుంచి సప్లై అవుతుందని అడిగితే కూడా చెప్తలేరట. అక్కడ ఏమన్నా ప్లేస్ కేటాయించి అక్కడనే అండిపిస్తే అయిపోతుంది భోజనాలు. ఏదో చిన్న చిన్న సర్పంచ్లు, కార్పొరేటర్లు కూడా ఇంటికాడ ఆఫీస్ కాడ రోజు మంచి భోజనం పెడుతురు. నెలకు కోట్ల బిల్లు కూడా వస్తుందట. ఇక చూడండి, సెక్రటేరియట్లో ప్రోటోకాల్ కింద సప్లై చేసే ఫుడ్ కోసం కాంట్రాక్టర్కు ప్రతి నెల కోట్ల రూపాయల బిల్లు చెల్లిస్తున్నట్టు తెలిసింది. కానీ ఆ ఫుడ్ ఎక్కడ తయారవుతుంది, ఎలా తయారీ ఎలా తయారు చేస్తున్నారు అనే కనీస తనిఖీలు కూడా చేయడం లేదనే విమర్శలు వస్తున్నాయి. సెక్రటేరియట్లో బిల్డింగ్ పెడితే గడికోసారి తనిఖీలు చేయొచ్చు. మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్ ఎన్ని ప్లేట్లు సప్లై చేస్తున్నారు, వాటికి ఎంత ఖర్చు అవుతుందనే లెక్కలు కూడా ప్రోటోకాల్ సిబ్బంది బయటకు వెల్లడించడం లేదు. ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుందని మీడియా అడిగినా తెలియదు అనే సమాధానం వస్తుంది. ఈ వ్యవహారంపై ప్రోటోకాల్ ఉన్నతాధికారులు చూసి చూడనట్టు ఉంటున్నారనే విమర్శలు వస్తున్నాయి. ప్రోటోకాల్ ఫుడ్ కాంట్రాక్టర్ ఆ ఫుడ్ను సొంతంగా తయారు చేసి పంపడం లేదని తెలుస్తోంది. నగర శివారులో బల్క్గా వంటలు చేసే వాళ్ళ దగ్గర తీసుకుని సెక్రటేరియట్కు పంపుతున్నట్టు సమాచారం. ఫుడ్ క్వాలిటీ బాగాలేదని సెక్రటేరియట్ సిబ్బంది ఎన్నిసార్లు చెప్పినా ఆ కాంట్రాక్టర్ పట్టించుకోవడం లేదు. దీంతో అతని వెనుక ఎవరున్నారనే చర్చ జరుగుతోంది. దీనిపై పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాలని సెక్రటేరియట్ సిబ్బంది కోరుతున్నారు. మేము కూడా కోరుతున్నాం, దాని మీద ఎంక్వైరీ చేయాలి. ఎవరికైనా కావాలంటే ఆ సెక్రటేరియట్లో ఒక కిచెన్ సెటప్ పెద్దది చేసి ఏదైనా ఒక మహిళా సంఘాలకి, ఒక ఆరు నెలలకు ఒక మహిళా సంఘానికి మారుతావా, వాళ్ళు ఆర్థికంగా బాగా బలంగా అవుతారు. ఒక ఆరు నెలలకు లేకపోతే ఏడాదికి ఒక ఒక సంఘానికి ఇచ్చేసి, ఒక ఏరియాకి ఇచ్చి, ఒక జిల్లాలకు ఎవరికి ఒకరికి ఆ మహిళా సంఘాలకు అప్ప చెప్తే మంచిగా బ్రహ్మాండంగా అండి పెడతారు. నీకు ఆ స్నాక్స్ కావాలి ఈ స్నాక్స్ కావాలి అంటే కుదరదు. ఈడ మంచిగా పప్పు అన్నము తెలంగాణ స్టైల్లో ఏమైనా వంటలు చేసి పెట్టమంటే చేసి పెడతారు. మంచిగా ఇంటి భోజనాలు ఎక్కువ ఉంటుంది. ఆ మహిళా సంఘాలకి ఎవరికైనా ఇచ్చి ఆడ ఫుడ్ ఫెసిలిటీ సెక్రటేరియట్లో పెట్టుకుంటే బెస్ట్, మీ ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి నా సూచన. లేకపోతే గదే సదిగిన చేసుకొని ఆ కాంట్రాక్ట్ బంద్ చేయరు, ఆ కోట్ల బిల్లులు నాశనం చేయకూడదు తెలంగాణ ప్రజలు.